హాయ్ అండి, నాది Sairam Telugu top 5 channel అండి. ఈరోజు వచ్చేసి kavitha రాక్షసి అంటూ హెడ్లైన్ అయితే వేసేసారండి. దాని గురించి ఏందో ఒకసారి తెలుసుకుందామా? ఎమ్మెల్యే మాణిక్రావు అయితే kavitha గురించి ఎద్దేవా చేశారు. కారణ జన్ముడి కడుపున పుట్టడం దురదృష్టకరం. వ్యాపారాలని కాపాడుకునేందుకే రేవంత్తో కుమ్మక్కైంది. హరీష్ రావుకి ఆమె క్షమాపణ చెప్పాలి. సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తీవ్ర వ్యాఖ్యలు. నిజామాబాద్లో చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందా అంటూ ఎమ్మెల్యే మాణిక్రావు అయితే kavitha గురించి ఎద్దేవా చేశారు. ఆమె Congress ట్రాప్లో పడ్డారు అంటూ party విప్ వివేకానంద కూడా మాట్లాడారు. 12 ఏళ్లలో సీఎంలు బడులకి ఏమీ చేయలేదు. కేసీఆర్ రేవంత్లపై kavitha విమర్శ. brs వాళ్ళ కామెంట్లకు జాగృతి కౌంటర్ ఉంటుందని హెచ్చరిక. కర్మ హిట్స్ బ్యాక్ అని ఎవరిని ఉద్దేశించి అన్నారంటే జై తెలంగాణ అంటూ సమాధానం ఇచ్చిన kavitha. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.